చెట్టు చూడండి ఎలా ఉందో, పొద అంతా అలికిపోయింది, పొద మీద ఉన్నది. కానీ సేమ్ అలాగే రెండు ఆకులు ఉంటాయి, మనం వాటిని గుర్తుపట్టాలి.
పలసంగా ఉంది.
దాన్ని చూడు, దాన్ని చూపించు, మనం లోడాం కదా చూడండి.
ఇది చిన్నది.
చిన్నదంటే ఇది ఏ చిన్నది అయిపోయి ఇది పెద్ద పెద్ద చెట్టు అయిపోయా. ఇంకా చూడండి ఎలా ఉందో.
ఆకు ముడిసినట్టుంది, చిన్నది.
చూడండి ఆకు ఎలాగ ఉంటుందో. ఇది ఎక్కడంటే అక్కడ లేదు ఫ్రెండ్స్, ఇది చెట్టు చూస్తున్నారు కదా.
అడుగు పాంతానా లేదంటే ఏటంచున ఉంటుంది.
ఏటు అంచున అలాగ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
పలసంగా ఉంది.
అవసరం ఓ అయ్యేరు కోసుకో పదం. చూస్తున్నారు కదా, దాని కాయలు కూడా చూపాం. మీరు కానీ ఈ వీడియోకి కానీ 100 లైక్లు కానీ చేశారంటే.